రోడ్డు మీద దొరికే ప్రతిదీ తినుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు ఏ నూనె వాడుతున్నారో, ఏ కల్తీ పదార్థాలు వాడుతున్నారో మనకు తెలీదు. కొన్ని ఆహార పదార్థాలు చూడండి, తినగానే తెలిసిపోద్ది, బాడీ సిమ్టమ్స్ చూపించేద్ది. కడుపులో మంట, వికారం, వాంతులు, విరోచనాలు, ఆ తర్వాత జ్వరం, టైఫాయిడ్, అది ఇది ఇంకొక రకం కాదు, ఎక్కడెక్కడికో పోద్ది. దీని అంతటికీ కారణం ఏంటంటే తినకూడని ఆహారాన్ని శరీరం లోపల పంపించాం కనుక తినకూడని ఆహారం ఏం చేసింది? మన శరీరాన్ని ఏం చేసింది? పాడు చేసింది. అర్థమైందా? అలాగే మన ఆత్మీయ జీవితం కూడా దుర్బోధ వల్ల ఏమైపోద్ది? పాడైపోద్ది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దుర్బోధల విషయంలో మనం ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. అందుకే తీతు పత్రికలు అంటాడు, దుర్బోధను ఖండించుచూనుండుము అంటాడు. దుర్బోధన ఏం చేయాలట? ఖండించాలి. ఖండించమని ఎందుకు చెప్పాడంటే దుర్బోధన ఖండించకపోతే నష్టపోతావు, నాశనం అయిపోతావు అని చెప్తున్నాడు.